హలో ఫ్రెండ్స్, ఒక సీనియర్ లీడర్ అధికార పార్టీకి రాజీనామా చేస్తే కార్యకర్తలు ఏమంటారు? పార్టీకి పట్టిన శని వదిలిపోయింది అని సంబరపడతారా? లేక ఇదేం దౌర్భాగ్యం అని బాధపడతారా? సాధారణంగా తెలుగుదేశం పార్టీలో ఎవరైనా ఎమ్మెల్యే, ఎంపీ లేదా సీనియర్ లీడర్ రాజీనామా చేస్తే కార్యకర్తల నుంచి రియాక్షన్స్ ఇలా ఉంటాయి. అరెరే, ఒక్క ఓటు కూడా తగ్గదు, పార్టీకి నష్టం లేదు, అసలు ఈయన వెళ్లడం మంచిదే అని చాలా కూల్గా ట్వీట్లు, పోస్టులు పడతాయి. కాని ఈసారి సీన్ వేరే. జివి రెడ్డి అనే ఒక వ్యక్తి గురించి టీడీపీ క్యాడర్ గొంతు చించుకుంటూ మాట్లాడుతోంది. ఎందుకంటే ఆయన సాధారణ లీడర్ కాదు, ఒక సంచలనం. జివి రెడ్డి ఎవరు? ఆయన ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా లేదు. మరి ఎవరు? ప్రకాశం జిల్లా మార్కాపురం నుంచి వచ్చిన ఒక క్రిమినల్ లాయర్, సీఏ, లాజిక్తో మాట్లాడే వాగ్దాటి వీరుడు. కాంగ్రెస్లో స్టార్ట్ చేసి రెండు సున్నా రెండు ఒకటిలో టిడిపిలోకి వచ్చారు. వైసీపీ ఆఫర్ వచ్చినా నాకు సెట్ కాదు అని టిడిపినే ఎంచుకున్నారు. రెండు సున్నా రెండు నాలుగులో చంద్రబాబుగారు సీఎం అయ్యాక జివిరెడ్డికి ఏపీ ఫైబర్నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చారు. అప్పటినుంచి స్టోరీ మొదలైంది. ఆయన వచ్చిన వెంటనే గత వైసీపీ పాలనలో జరిగిన అవినీతిని బయటపెట్టారు. ఉదాహరణకు ఆర్జీవీ సినిమా యోహంకి రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఖర్చుపెట్టారు. కాని దాన్ని కేవలం ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై మూడు మంది మాత్రమే చూశారు. అంటే ఒక్క వ్యూకి పదకొండు వేల రూపాయలు. ఇది ఏంటి స్కామ్ అని ఆయన గళం విప్పారు. అంతేకాదు, ఫైబర్నెట్లో నాలుగు వందల పది మంది ఉద్యోగులు ఆఫీస్కే రాకుండా జీతాలు తీసుకుంటున్నారని కనిపెట్టారు. వైసీపీ నేతల సిఫారసులతో వాళ్ల డ్రైవర్లు, బంధువులు జీతాలు పొందుతున్నారు. జివి రెడ్డి వెంటనే వీళ్లని తొలగించమని ఆర్డర్ వేశారు. కాని ఎండి దినేష్ కుమార్, ఒక ఐఏఎస్ అధికారి, ఆర్డర్పై సంతకం పెట్టలేదు. రెండు నెలలు అయినా నాలుగు వందల పది మందికి జీతాలు ఇస్తూనే ఉన్నారు. ఆగ్రహంతో జివి రెడ్డి మీడియా ముందుకొచ్చి దినేష్ కుమార్ వైసీపీ కోసం పనిచేస్తున్నారు అని బాంబు పేల్చారు. ఇది చూసిన ఐఏఎస్లు చంద్రబాబుకి ఫిర్యాదు చేశారు. చంద్రబాబు జివి రెడ్డిని పిలిచి, సిస్టమ్ ఒక్కరోజులో మారదు, అధికారులతో సర్దుకో అని చెప్పారు. కాని జివి రెడ్డి ఆత్మాభిమానం ఒప్పుకోలేదు. ఫిబ్రవరి ఇరవై నాలుగు, రెండు సున్నా రెండు ఐదున ఆయన ఫైబర్నెట్ చైర్మన్ పదవికి, టిడిపి సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే, కార్యకర్తల నుంచి ఒక్క నెగటివ్ కామెంట్ కూడా రాలేదు. అందరూ జివి రెడ్డి నిజాయితీ గల వ్యక్తి, ఆయన రాజీనామా ఆత్మగౌరవానికి నిదర్శనం అంటూ పోస్టులు పెడుతున్నారు. ఆయన్ని పోగొట్టుకోవడం టిడిపికే నష్టం, చంద్రబాబుగారు ఏం చూస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక వ్యక్తి అవినీతిని ఎదిరించి అధికారం కంటే గౌరవాన్ని ఎంచుకున్నాడు. అందుకే టిడిపి క్యాడర్ గొంతు చించుకుంటోంది.
చివరగా జివి రెడ్డి పోరాటం విజయం సాధించింది. దినేష్ కుమార్ని ఎండి పోస్ట్ నుంచి తప్పించారు. కానీ ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటి? చంద్రబాబు, లోకేష్ గారు ఆయన్ని తిరిగి పిలుస్తారా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.